అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే బయటికి వెళ్తున్నానండి. నేను బయటికి ఎక్కడికి వెళ్తున్నాను అనేది కొత్త ఒక షాప్ ఓపెన్ అయిపోయింది. కొద్ది రోజులు అయింది, ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇదే వెళ్తున్నాను. అయితే వెళ్దాం రండి.
వచ్చేసామండి ఫైనల్గా మెట్రో. అయితే ఇంకా మెట్రో అనేసి పేరు కూడా నేను ఆలకించలేదు. ఇక్కడ కొత్తగా పెట్టారని కూడా నాకు తెలియదు. కొత్తగా అనుకున్నాను కానీ మా తర్వాత తెలిసింది ఇది 4 సంవత్సరాలు బ్యాక్ అనేసి. లోపలికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, సామాన్లు అంటారా తెగ సామాన్లు, మన ఇంట్లో ఏమేం కావాలనో A to Z అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ప్రతి సామాను ఉంది ఇక్కడ. నేను అదే ఇంకా నాకు అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను, ఎటు చూడాలనో నాకు అస్సలు ఏం అర్థం కావడం లేదు. చూస్తున్నారు కదా మీరే, ప్రతి వస్తువు ఉంది. కాకపోతే మనం బ్యాగ్ నిండా డబ్బులు పట్టుకొని వెళ్ళాల్సిందే. చాలా తక్కువ ప్రైస్ అని మనం అనుకున్నాము, అక్కడికి వెళ్ళాము. రైట్ అయితే పర్వాలేదు, మీరు అనుకున్నట్టుగా ప్రైస్ అయితే చాలా తక్కువగానే ఉంది. కాకపోతే కనుక మనం ఒకటి కొంటామా, ఇంకా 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 చూస్తుంటే కనుక మనసు లాగేస్తూనే ఉంటుంది. ఇంకా చూస్తూనే ఉండిపోయాను నేను. ఒకటి తీసుకుందామా, రెండు తీసుకుందామా మనం అనుకున్నాము. ఏమనుకున్నాము, ఇంట్లో మేము ఏదో అనుకున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి అయ్యిందండి. ఏటయ్యింది అనేది నేను తర్వాత చెప్తాను మీకు. చూస్తున్నారు కదా, బండి తోలుతూ అలాగ తోసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఏ బ్యాగ్ మీద చేపెడదామా, ఏ బ్యాగ్ వద్దా అనుకుంటూ వెళ్తున్నాను. జనాలు మాత్రము కొంతమందే కనిపిస్తున్నారు మాకు లైట్ లైట్గా అక్కడక్కడ. మాకైతే ఈ షాప్ ఎప్పుడు మాకు అలవాటైతే లేదండి. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ సరే డీమార్ట్కి వెళ్ళే వాళ్ళము. అక్కడ విపరీతమైన జనాలు ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత బోసిపోయినట్టు కనిపించింది నాకు. ఉన్నారు జనాలు, కాకపోతే ఇంత పెద్ద మాల్ కదా, తక్కువగా కనిపిస్తున్నారు అనమాట. అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది అలా కనిపిస్తున్నారు, అంతేగాని ఎక్కువ జనాలు అయితే లేరు అక్కడ. చూస్తున్నారు కదా, చాలా ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. కాకపోతే కనుక ప్రైస్ అయితే పర్వాలేదు. మన డీమార్ట్లో ఎలాగుందో ఇక్కడ కూడా ప్రైస్ దగ్గర దగ్గర అలాగే ఉంది. మరి తక్కువ అయితే అనిపించలేదు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో తక్కువ ఏమో అనుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కొనాల్సింది వస్తువు అదే. <laughs> నేను కొనాల్సింది వస్తువు అదేనండి. మా ఇంటి పక్కనే ఉందండి. కాకపోతే అక్కడికి వెళ్తే ఇంకో క్వాలిటీ ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు నాలుగైదు తెచ్చుకుందాము అని వెళ్ళాను. పైనుండి వచ్చేసి మనం ఇల్లు శుభ్రం చేసే స్టిక్ తెచ్చుకుందాం అనేసి వెళ్ళాను. కాకపోతే అవి రెండు రేట్లు చాలా ఎక్కువగా ఉందండి ప్రైస్ అయితే కనుక. అవి రెండే నాకు చాలా నచ్చలేదు. నాకు ఇక్కడ మనం ఇంట్లో కూర్చొని హ్యాపీగా బుక్ చేసుకున్న ఇంటి వరకు కొరియర్ అబ్బాయి ఇంటి వరకు వచ్చేసి మనకు డోర్ డెలివరీ చేసి వెళ్తాడు. అంటే నా ప్రైస్ వచ్చేసి రెండు నేను చూస్తే నెట్లో 250 రూపాయలు అయ్యే బిల్లు నేను ఇక్కడ ఎంత చేశాను తెలుసా? అసలు ఎందుకు వచ్చానా అనిపించింది బిల్లు వేసేటప్పుడు.
చూద్దాం అయితే కనుక ఇప్పుడైతే ఇంకా తీసుకోవాలా, ఏమేమి తీసుకోవాలో తక్కువనే సామాన్లు తీసుకున్నానండి. ఎందుకంటే ప్రస్తుతానికి మొత్తానికి డీమార్ట్ నుండి తీసుకుని వచ్చారు పిల్లలు ఒక వీక్ బ్యాకే. కాకపోతే కనుక మా అబ్బాయి అన్నాడు, మాల్ చూద్దాం మమ్మీ చాలా బాగుంటుంది, డీమార్ట్ కూడా అస్సలు పనికిరాదు, అంత మనకి ఏం నచ్చిందో అవన్నీ ఇక్కడ ఉంటాయి మమ్మీ, క్వాలిటీ కూడా నంబర్ 1 అని చెప్పాడు అనమాట. సరే బాబు మాట ఎందుకు కాదు అనాలి అనేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూశాను, క్వాలిటీ అయితే నంబర్ 1, ప్రతీది బాగానే ఉంది, చాలా నచ్చింది. కాకపోతే కనుక నాకు ఇవన్నీ అవసరం లేదు, ఇవన్నీ నేను తెచ్చి ఆల్రెడీ పెట్టుకున్నాను. స్టోర్ అనేది ఇంట్లో మొత్తం స్టోరేజ్ ఉన్నాయి నాకు, ఏమి నాకు ఖాళీ లేవు. ఇంకా ఏమో కొన్ని మాత్రం ఎందుకు వచ్చాం కదా తీసుకుందాము అన్నట్టుగా నాకు కొద్ది కొద్దిగా నచ్చినేటివి కొన్ని కొన్ని తీసుకున్నానండి. ఇడ్లీ అయితే కనుక మనం రైస్, ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, ఇడ్లీ రైస్ తీసుకుందాము అనేసి ఎప్పుడు నేను నూక తీసుకునేదాన్ని. ఈరోజు అయితే కనుక వెరైటీగా నేను రైసే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా వైట్ చెన కూడా కొద్దిగా తీసుకుంటున్నానండి, ఎక్కువ అయితే తీసుకోలేదు, ఎందుకంటే ఇంకా ఉన్నాయి ఆల్రెడీగా, మరి ఎందుకంటే ఇంకా పాడైపోతాయి కదా ఎక్కువ తీసుకుంటే. పల్లీలు తింటున్నానండి టైంపాస్ కోసము, పర్వాలేదు 1-2 తినవచ్చు. అక్కడ ఎవ్వరు ఏం మనకు అనేవాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. పల్లీలు అయితే చాలా బాగున్నాయి, చూపిస్తున్నాను మా అబ్బాయికి. ఈ సైజ్ పల్లీలు ఇలాగ ఉండాలా, మరి పెద్ద సైజ్ పల్లీలు కూడా అంత బాగోవు అనేసి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను సగ్గు బియ్యం కూడా తీసుకుందాం అనుకున్నాను, చాలా బాగున్నాయి, ఇవి తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి, ఇంకా మనకి ఎందుకు ఇంకా ఏం కావాలి అని ఆలోచిస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే అమ్మాయితో చేయిస్తున్నాను వెంట వెంటనే. కొన్ని కొన్ని అంటే ఇంట్లో లేనివి కొద్దిగా ఆలోచించి ఆలోచించుకొని నేను కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్సే ఎక్కువ అయితే తీసుకోవడం లేదు. హాఫ్ కిలో, హాఫ్ కిలో, కిలో అలా తీసుకుంటున్నాను. మొత్తము చకచకా రౌండ్లు కొట్టేసామండి. మాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఎంత మాల్ అంటే ఇక్కడ కొంతమంది జనాలు కనిపిస్తున్నారు, చూస్తున్నారు కదా. లోపలికి వెళ్తే ఇంకా చాలా పెద్ద మాల్ కదా, కొంతమంది కనిపిస్తున్నారు అన్నట్టు ఉంది. కానీ బిల్ దగ్గరికి వెళ్తే కనుక పర్వాలేదు, అక్కడ బాగానే నిలబడిపోతున్నారు జనాలు మళ్ళీ. కాకపోతే డీమార్ట్లో అయితే కనుక ఇసుకేసినా కానీ సరే రాలేదండి, అంతమంది జనాలు ఉంటారు. మినిమం అంటే మినిమం 2 అవర్స్ మనకు లోపలికి వెళ్ళి బయటకు రానికే అంత టైం పడుతుంది డీమార్ట్లో అయితే కనుక. ఇక్కడైతే ఇంకా అలాగేం కాదండి, తీసుకొని చకచకా రావచ్చు. అంటే కనుక చాలా కౌంటర్ దగ్గర కూడా ఖాళీగా ఉంది కొద్దిగా, పైనుండి వచ్చేసి జనాలు కూడా తక్కువ తక్కువగా కనిపిస్తున్నారు అక్కడక్కడ అక్కడక్కడ, పెద్దగా ఏం లేరు. స్టాక్ అయితే చాలా స్టాక్ పెట్టారండి. మేము వెళ్ళే ముందే స్టాక్ మొత్తము సర్దుతున్నారు, అమ్మాయిలు ఉంటారు కదా వాళ్ళు సర్ది పెడుతున్నారు నీట్గా. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది, పూర్తి చివర్లో ఉందండి మాల్ ఇదైతే. డిమార్ట్ పక్కన ఇంకా కొద్ది 2 కిలోమీటర్ దూరంలో మనం వెళ్ళాలి, మధురవాడ సైడు.
చూస్తున్నారు కదా, మొత్తం నేను చకచకా తిరిగి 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 ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా అలసిపోయినట్టుగా అయింది నాకు. మొత్తానికి చూస్తున్నారా, అన్నీ A to Z ఉన్నాయండి, కాయగూరలతో సహా ఉన్నాయండి ఇక్కడైతే ఇంకా. అయితే కాయగూరలు నేనైతే ఇక్కడ తీసుకోలేదు లేండి, ఎందుకంటే రైతు బజార్ రైతు బజారే ఎప్పుడైనా కానీ సరే కాయగూరలకు బెస్ట్ అంటే కనుక రైతు బజారే మన కాయగూరలకు. కాయగూరలు తీసుకున్నాను. ఇక్కడైతే కనుక మనం ఏమైనా కానీ సరే ఆకలిగా ఉన్నోళ్ళు చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా టీ తాగొచ్చు, స్నాక్స్ ఉందండి అక్కడ కూర్చొని స్నాక్స్ కూడా తిని హ్యాపీగా కొద్దిసేపు ఎంజాయ్ చేసి రావచ్చు. మేమైతే కనుక స్నాక్స్ అయితే ఏం తినలేదండి, జస్ట్ చూసామన్నమాట. అంటే మామూలుగా కొత్తగా వెళ్ళాను కదా, ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నట్టుగా మొత్తానికి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. ఏం కొనాలో అనేది కూడా మనకు అస్సలు మైండ్కి ఎక్కడం లేదు. అన్ని స్టాక్ ఉన్నాయండి, ప్రతీది ఉందండి. సోపులు పట్టుకొని చూస్తున్నాను ప్రతీది నేను. నాకు ఇంత పెద్ద సైజు సోపులు అయితే అవసరం లేదు అనేసి నేను మళ్ళీ పెట్టేస్తున్నానండి. నేను ఎప్పుడు స్మాల్ స్మాల్వే కొంటుంటానమాట. పెద్దవి అయితే కనుక నాకు కరిగిపోతాయి ఎందుకు అనిపించింది, వద్దురా బాబు అనిపించింది. నా సామాన్లు చూడండి, ఇవే సామాన్లే నేను తీసుకున్నాను. ఎందుకంటే కనుక బడ్జెట్ పెట్టంత అయిపోతుంది కానీ వేస్ట్ ఎందుకు. మా పక్కన ఒక అతను తీసుకొని వచ్చాడు, మేము అతని వైపే చూస్తున్నాం. కొన్నలు మాత్రము మొత్తము స్టాకు ఎంత ఉందో అంత ఎత్తేసి వేసేస్తున్నారండి. నాకైతే తెగ నవ్వొచ్చింది. అక్కడి నుండి సైలెంట్గా జారుకున్నా నేను. అంటే కనుక అతనిది మాత్రం బండి మొత్తానికి నిండుగా ఉంది, మాది చూస్తే కనుక 4-5 వస్తువులే కనిపిస్తున్నాయి. నాకు తెగ నవ్వొచ్చింది. ఆ 4 వస్తువులు ఎంత అనుకుంటున్నారు తెలుసా? 1200 పై మాటేనండి. నేను 250 ఇక్కడ పెట్టనీక గింజుకున్నాను, అక్కడికి వెళ్ళి 1200 పెట్టేసి వచ్చానండి. నాకైతే ఇంకా వస్తూ వస్తూ కబుర్లాడుతూ, అరే మనం ఇంట్లోనే కూర్చొని బుక్ చేసుకుంటే ఇంకా కొరియర్ బాయ్ వచ్చేసి ఇంటి దగ్గరికి ఇచ్చేసి వెళ్తాడు. 250 అన్నా కానీ సరే మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇంట్లో ఉండకుండా మనం ఇంత దూరం చూడండి, ఎంత దూరం చూడండి. ఇంకా ఇది మేము ఫాస్ట్ పెట్టుకున్నాము, చాలా ఫాస్ట్. వాతావరణం చూపిద్దాము, పక్కన గ్రీన్ అనేసి రోడ్లు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఈ రోడ్ అయితే ఇంకా చాలా బాగుంది కదా. ఇటు సైడ్ ఇటు సైడ్ బాగా ఫారెస్ట్ లాగా ఉంది, మధ్యన మాత్రం రోడ్లు క్లీన్గా నీట్గా ఉన్నాయి. మేమైతే ఇంకా మళ్ళీ స్లోగా పెడితే ఇంకా మరీ ఎక్కువగా అయిపోతుంది, అందుకనేసి ఫాస్ట్గా పెట్టేసి చూపిస్తున్నామండి ఇక్కడ మేమైతే ఇంకా. ఇది మాత్రం మస్జిద్ అనుకుంటున్నా నేను. సిగ్నల్ దగ్గర అయితే ఇంకా ఆగిపోయామండి. మంచి వ్యూ ఉందండి ఇక్కడైతే ఇంకా కొండపైన ఇండ్లు అయితే చక్కగా కనిపించాయండి. నాకు నవ్వొచ్చింది నిజంగా. కొండపై నుండి పిల్లలు ఆడుతూ ఆడుతూ పడిపోతే ఎలా కనిపించింది నిజంగా అండి.